ప్రకృతి చాలా విచిత్రమైంది. ప్రపంచంలో ఏదో ఒక ప్రాంతంలో కుంభవృష్టితో వరదలు వస్తుంటే మరో ప్రాంతంలో కరువు తాండవిస్తూ ఉంటుంది. అలాగే భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఎండలు మండుతుంటే ధ్రువాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో చలి వణికిస్తుంది. కానీ ఈ భూమండలంపై ఓ ప్రాంతంలో ఏకంగా ఇరవై లక్షల ఏళ్లుగా వర్షం జాడే లేదట. వరుసగా ఐదారేళ్లు వర్షం పడని ప్రాంతాలు చూశాం కానీ ఇలా లక్షల ఏళ్లుగా వర్షం కురవని ప్రాంతం ఉంటుందా అనిపిస్తుంది కదా. నిజమే, కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రదేశం ఏ సహారా ఎడారో కాదు. ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉండే ప్రాంతాల్లో లక్షల ఏళ్లుగా వర్షం పడట్లేదంటే నమ్మశక్యంగా లేదు కదా. కానీ ఇది నిజం. ఎటు చూసినా కిలోమీటర్ల ఎత్తున మంచుతో ఉండే అంటార్కిటికా ఖండంలో అలాంటి కరువు ప్రాంతం ఉంది. భూమి దక్షిణ ధ్రువంలో కొన్ని కిలోమీటర్ల మందం మంచుతో కప్పబడి ఉన్న ఖండం అంటార్కిటికా. అత్యంత శీతలమైన ఈ ఖండంలో ఉత్తరవైపు సముద్ర తీరానికి సమీపంలో అత్యంత పొడిగా ఉండే ప్రదేశాలు ఉన్నాయి. సుమారు నాలుగు వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ ప్రాంతాలను Dry Valleys అంటారు. ఇక్కడ సుమారు ఇరవై లక్షల ఏళ్లుగా వాన పడటం కానీ మంచు కురవటం కానీ జరగలేదని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. దీంతో ఈ ప్రాంతంలో చాలా వరకు ఒక్క చుక్క నీరు కానీ మంచు కానీ లేకుండా అత్యంత పొడిగా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఏడాది పొడవునా మైనస్ పద్నాలుగు నుంచి మైనస్ ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య గడ్డకట్టించే చలి ఉంటుందిట. నిజానికి అంటార్కిటికా ఖండంలోని గాలిలో తేమ శాతం ఎక్కువే ఉంటుంది. అలాంటి మంచు ఖండంలో ఇంతటి పొడి ప్రదేశాలు ఉండటానికి కాటబాటిక్ విండ్స్ అనే గాలులే కారణమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇక్కడ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ పర్వతాల కారణంగా ఇక్కడ గాలులు మరింత ఎత్తుకు వీస్తాయట. దీంతో ఈ పర్వతాలు గాలిలోని తేమను లాగేసుకుంటాయట. దాంతో ఆ తేమ మంచుగా మారిపోతుంది. దానివల్ల ఇక్కడ వర్షాలు పడట్లేదంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ డ్రై వ్యాలీస్లో సరస్సులు కూడా ఉన్నాయి. ఎప్పుడో లక్షల ఏళ్ల కిందట ఏర్పడ్డ ఈ సరస్సుల్లో ఇప్పటికీ అదే నీరు ఉందట. వానలు, హిమపాతం లేకపోవడంతో కొత్తగా నీళ్లు చేరే అవకాశం లేదు. వేల ఏళ్లుగా వేసవికాలంలో స్వల్పంగా నీరు ఆవిరవుతూ వస్తుండటంతో ఈ సరస్సులోని నీటిలో లవణాలు ఎక్కువ. ఈ నీళ్లు సముద్రపు నీటి కన్నా మూడు రెట్లు ఉప్పగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు.